మార్గశిర మాసం, హేమంత ఋతువు. తేదీ డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు.
ధనుఃరాశి. మూలా నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదము. ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యత ఏడు, అగౌరవం ఒకటి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈ మాసములో రోగము, మనోవిచారము, అకాల భోజనము, బంధుమిత్రులతో కలహము కలుగును. ఒకటో వారం దేశ సంచారము, రుణబాధయు, స్థానచలనము, కార్యములలో అపజయము కలుగును. రెండో వారం బంధు మిత్రులతో విరోధము, దారాపుత్రాది విరోధము, చోరులు, అగ్నివలన భయము కలుగును. మూడో వారం సూక్ష్మబుద్ధి, కార్యసిద్ధి, స్త్రీ సౌఖ్యము, స్వగ్రామ నివాస సౌఖ్యము, ఆరోగ్యము కలుగును. నాలుగో వారం చంచలబుద్ధి, స్త్రీ వలన కలహములు, కార్యములలో విఘ్నములు, వ్యాధియు, ప్రయాణమును కలుగును.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.